నా దేవుడువు నీవే,
వేకువనే నిన్ను వెతుకుదును,
వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది.
నీళ్లు లేకయుండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది.
నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృశించుచున్నది.
నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. చాలు నాన్న. ఈరోజు మనం చూస్తుంటే దేవా నా దేవుడువు నీవే, వేకువని నిన్ను వెతుకుదును. వేకువ అంటే తెల్లవారుజామున. ఇక ఆల్రెడీగా దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దైవ సేవకుల ద్వారా మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇక్కడ ప్రార్థన జరుగుతున్నాయి. ఎవరికన్నా తెలుసో తెలీదో కానీ తెలియని వారికి మాత్రమే జరుగుతున్నాయి. ఇక్కడ కరెక్ట్గా ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది, ఆరు గంటలకు ముగించబడుతుంది. సమయం ఎవరైనా వచ్చి ఇక్కడ తలుపులు తెరిచి ఉంటారు, ఇక్కడ దైవజనులు ప్రార్థన చేస్తూ ఉంటారు. అనేక మంది బిడ్డలు, సమయం ఉన్న బిడ్డలు అందరూ కూడా వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్తూ ఉన్నారు. మరి మన ఏ వేకువజామున ప్రార్థన అంట ఆశీర్వాదకరంగా ఉంటుందంట. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా, మన జీవితంలో కూడా ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారి జీవితంలో అన్నీ కూడా అద్భుతాలే. అందుకే వేకువజామున వెతుకువారు అనే చాలా తక్కువ మంది ఉంటారు. తెల్లవారితో ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఏం లేద్దాంలే అనేవారు కూడా సమయం లేని వారు అనేక మంది ఉంటారు. వారు సమయాన్ని బట్టి వారు సంఘానికి కానీ రాలేకపోతూ ఉంటారు. అయినా కూడా ఎక్కడుంటావో నువ్వు ఆ స్థలంలో వేకుజామున వెదికేవారు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇంకా మనం ఎంతమంది అయితే తెల్లవారితో లేచి ప్రార్థన చేయని వారికి దేవుడు స్పష్టంగా ఈ దినంలో మాట్లాడుతున్నాడు. నీకు ఏది అవసరం ఉన్నా కూడా మొదటిగా వేకుజాము లేచి ఆయన పాదాలు పట్ల అడిగినట్లయితే గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. హల్లెలూయా. మనము ఏది అడిగినా కూడా ఆయన ఇచ్చే దేవుడుగా ఉంటాడు. చూడండి, చూస్తే రెండో వచనం మనం చూస్తున్నాం, నీ బలమును నీ ప్రభావమును చూడవలెను. ఎవరు బలము? దేవుని బలం. మన బలం సరిపోదు, మన శక్తి సరిపోదు. ఆయన బాహుబలము చేతనే మనం నింపేవారుగా ఉండాలని దేవుడు కోరుకోవాలి. హల్లెలూయా. నిన్ను నన్ను కూడా ఈరోజు చాలామంది బలహీనతలో ఉంటారు, అవునా కాదా? మనం మందిరానికి రాలేకపోతూ ఉంటాం. కానీ నువ్వు మొరపెట్టినట్లయితే, నేను మొరపెట్టినట్లయితే ఆ బలమును ఆ శక్తిని దేవుడు దయచేస్తాడు. చాలామంది అంటూ ఉంటారు, నేను చాలా బలహీనతగా ఉన్నానమ్మా, నేను రాలేకపోతున్నానమ్మా అంటారు. మరి నేను కాదు కదా బలమును ఇచ్చేది, మరి దేవుడు ఇస్తాడు. దేవుడు మందిరంలో మనం అడిగినప్పుడు నీకైనా నాకైనా కూడా, నేను మనిషిని, నువ్వు కూడా మనిషివే, కానీ మన ఇరువురికి ఇచ్చేది దేవుడు. హల్లెలూయా.
ఆయన శక్తి కావాలి మనకు, ఆయన బలము కావాలా. ఈ రోజున ఆయన శక్తి, ఆయన బలము లేని వారు ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. హల్లెలూయా. నిజంగా ఈ కోవిడ్ దేశంలో మరి ఇది నాదిగా చెప్పడము, అనేక మందికి హార్ట్ అటాక్తో మరణిస్తున్నారు. చిన్న వయసులోనే మరణిస్తున్నారు. ఎందుకో తెలియదు మనకి, కానీ కారణం తెలీదు. చిన్న వయసులోనే మీకు తెలుసో తెలీదో, మొన్న కొంతమందికి చెప్పున్నాను నేను అక్కడికి వచ్చినప్పుడు ఆన్లైన్ ప్రేయర్లో, ఒక అమ్మాయి ఫ్యామిలీ పెళ్లి చేసుకొని రాజంపేట వాళ్ళది, మా ఊరే. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత బాగా ఉన్నవాళ్ళు వాళ్ళు తన భర్త ఈ కోవిడ్ దేశానికి తీసుకొని వచ్చిన్నాడు, విజిటింగ్ మీద వచ్చింది. మనం స్టాల్ పెట్టినాం అక్కడ, మన గార్డెన్లో స్టాల్ పెట్టిన దినంన ఆ రోజు మా బంధువులతో వచ్చి ఆ ఫ్యామిలీ వచ్చి అంతా తిని వెళ్ళిపోయి ఉన్నది. మరి గత లక్షవారం మనం సురేష్ మీటింగ్ చాలామంది వెళ్ళాం. ఆ దినమని ఆ అమ్మాయి వేరే వాళ్ళకి భోజనానికి వెళ్ళవలసి ఉంటే రూమ్లో అందరం గిజగిజ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంటుందని ఆ అబ్బాయి హోటల్లో ఉన్నారంట. కొత్తగా వచ్చింది కదా పెళ్లి చేసుకొని, డబ్బున్నోళ్ళు బాగా డబ్బున్నోళ్ళు ఇక్కడ హోటల్ బాడుకు తీసుకొని హోటల్లో ఉంటే ముందు ఆ అమ్మాయి ఎనిమిది గంటలకు వేరే వాళ్ళకి భోజనానికి వెళ్ళాల్సి ఉంటే ముందు ఆ అమ్మాయి స్నానం చేసి వచ్చిందంట. రెండోదిగా తన భర్త వెళ్ళి స్నానం చేసేసరికి ఈ అమ్మాయి కుప్ప కూలిపోయింది. అట్టా ఉంటున్న చేతుల మీద వేసుకుంటే అప్పటికే చనిపోయింది. ఇరవై మూడు ఏళ్ళు, నిజంగా ఇరవై మూడు ఏళ్ళు చూడండి, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మరి తన భర్త కోసము ఈ దేశానికి వచ్చింది. మనం ఆన్లైన్ లక్షవార దినమున, పోయిన లక్షవార దినమున మా ఆన్లైన్ ప్రేయర్ రోజు ఆ అమ్మాయికి ఇండియా దేశము అంత్యక్రియలన్నీ జరగబడి ఉన్నాయి. ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో కన్నీరు కార్చి ఉన్నది. భర్త కోసం వచ్చింది, ఎంతో ఆశ కలిగి వచ్చింది, సంతోషంగా ఉండాలనుకునింది. సంతోషాన్ని సాతానుడు ఎత్తుకోపోయాడు. మరి ఆనందం చూడలేక సాతాను ఎత్తుకోపోయి అన్నాడు. ఏ జబ్బు లేదే, యవనస్తురాలే, చనిపోతుంది అనుకోదే, ఎన్నో కలగలింటది. కానీ దేవుడు కృప బిడ్డ మీద లేదు. ఈ రోజున ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామందికి తెలియదు, చాలామంది వార్తలు వినరు. ఇక్కడ వార్తలు వస్తూ ఉంటాయి కానీ అవి వినరు. టిక్ టాక్లు ఏదన్నా జోకులు వేస్తూ చూస్తారు కానీ ప్రతిరోజు కూడా వార్తలు వినాలి. ఈ దేశంలో ఏమి జరుగుతుంది, ఎలా ఉన్నది, కానూన్లు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాం, ఏం జరుగుతుంది అనేది ఇక్కడైనా ఇండియాలో కూడా ఎవరైనా కూడా న్యూస్ వినాలి. అప్పుడు మనకు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. అవి కాకుండా సీరియల్ కానీ ఏవి కూడా మనము చూడకూడదు. నీకు ప్రయోజనమైనది ఏంటంటే వార్తలు. సమాజం ఎటుపోతుంది, సమాజంలో ఏమి జరుగుతుంది, ప్రపంచ దేశాలు ఏమి జరుగుతున్నది, అప్పుడు నువ్వు తెలుసుకొని ఎక్కడ ఏమి జరుగుతుంది నీకు తెలిస్తే నువ్వు దాని కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తావు. హల్లెలూయా. అలాగనే కూడా అదే రోజున మన పక్క రెస్టారెంట్ పక్కన ఉండే బిల్డింగ్లో కూడా ఆయన మన దగ్గరికి వచ్చి రెస్టారెంట్లో తాగి తినేవాడు వెళ్ళేవాడంట. అదే రోజున హార్ట్ అటాక్ ఇక్కడ చనిపోయినాడు.
చూస్తున్నాం. ఏం ప్రాబ్లం? Heart attack. ఎందుకో తెలుసా? మనకున్న హృదయ వేదన, మనకున్న భారం. మన వాళ్ళు అనుకుంటారు, నేను కువైట్ దేశం వెళ్ళారే, అందరు కూడా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, వాళ్ళకేంలే అనుకునేవారు అనేక మంది. కానీ ఆ బాధలు నీకు నాకు మాత్రమే. మనం ఎలా జీవిస్తున్నామో మనకు మాత్రమే తెలుసు. అనేక మంది అకామాల ప్రాబ్లం, ఉద్యోగాలు అకామాల నుండి ఉద్యోగం లేని వాళ్ళ ప్రాబ్లం, తిండి లేక, రుణ బాధలు కట్టుకోలేక ఎంతోమంది హార్ట్ అటాక్తో మరణిస్తూ ఉన్నారు. నీవు నేను కూడా సమయం ఉన్న దినమున దేవుడు మందిరములో నీకు ఏదైతే అవసరం ఉందో అవసరాన్ని బట్టి నువ్వు మోకరించినట్లయితే, సమస్తం ఇవ్వగల దేవుడికి మొరపెట్టినట్లయితే, దేవా నీవు తప్ప నాకు ఇంకెవరు లేరయ్యా, నీ పాదాలు బట్టి నేను వేడుకొనుచున్నానయ్యా. ఎవరైతే ఆయన పాదాలు బట్టి అడుగుతారో వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. నిన్ను బట్టి నీ కుటుంబం, నీ కుటుంబం బట్టి నీ ప్రాంతం, నీ ప్రాంతం, నీ రాష్ట్రం అన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. అట్టి ప్రార్థన కలిగి ఉండాలనేది ఈ రాత్రికాల సమయంలో పునరుత్థాన దినమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం కిందకి చూసినట్లయితే గన, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయం యందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుతున్నాను. ఎవరి తట్టు? యేసయ్య తట్టు. నువ్వు ఈరోజు రాత్రికాల సమయంలో ఆశ కలిగి ఉన్నావా? ఏ భారమైతే నువ్వు కలిగి వచ్చున్నావు? యేసయ్య ఉన్నాడు. నీకు నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? చాలామంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, ప్రతి ఒక్కరూ కూడా ఏమని, యేసయ్య అంటే నాకు నమ్మకం లేదు, కానీ పనులు మాత్రం జరగాలి. అవునా కాదా? వింటున్నాం సాక్ష్యాలన్నీ కూడా. యేసయ్య మీద నీకు నమ్మకం లేనప్పుడు ఈ పనులు ఎలా జరుగుతాయి? నా పనులు ఎలా జరుగుతాయి? నమ్మకం ఉంటేనే కదా మందిరంలోకి వచ్చేది. నమ్మిక ఉంచినప్పుడైతే, నీవు ఎప్పుడైతే దేవుని యందు నమ్మకం ఉంచుతావో అప్పుడు నువ్వు కార్యం చూస్తావు. అంతవరకు నువ్వు అలాగా ఉండవలసిందే, నేను ఇలాగనే ఉండవలసిందే. నా అవసరత దేవుడికి తెలుసు, మీ అవసరత దేవుడికి తెలుసు. నాకు ఏది అవసరం ఉందో నేను దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసముతో ఉంటే దేవుడు నా జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. అలాగనే మీ జీవితాల్లో కూడా దేవుని యందు ఆశ పెట్టుకుంటే దేవుడు నా జీవితంలో ఎప్పుడైనా కార్యం జరిగిస్తాడని ఒక నిరీక్షణ కలిగి ఉండాలంట దేవుడి సన్నిధానంలో. తొందరపాటు కాదు, కానీ తగిన సమయమందు ఫలితం ఇచ్చేది మన దేవుడు. కానీ నీవు నేను కూడా ఆశ కలిగి ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరి మీద ఆశ కా ఎవరంటే సారమ్మ మీద కాదు ఆశ పెట్టుకోవాల్సింది, యేసయ్య మీద ఆశ పెట్టుకోవాలి మనం. ఇవ్వగల దేవుడు ఆయన.
ఈరోజు నీకు అనారోగ్యం ఉండొచ్చు, నీ కుటుంబ సమస్యలు ఉండొచ్చు, రుణ బాధలు ఉండొచ్చు, అగమ సమస్యలు ఉండొచ్చు. దేవా, నీ మీద నేను ఈ రాత్రికాల సమయంలో ఈ పునరుద్ధరణ ఆదివారం దినమున దేవుడు కోరుకోవాల్సింది మనం ఒకటి, దేవా నీ మీద నేను ఆశ పెట్టుకొని నీ మందిరంలో ఉన్నానయ్యా, నువ్వు తప్ప ఇంకెవరూ లేరయ్యా, నీ పాదాలు బట్టి నేను వేడుకొనుచున్నాను, గొప్ప కార్యములు నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో నువ్వు జరిగించండి అయ్యా అని ఒక్క మాట నువ్వు చెప్తే చాలు, నీ నోటి నుంచి దేవుడు ఆమేన్ అంటే చాలు, దేవుడు కార్యము చేయగల దేవుడు ఆయన. హల్లెలూయా. మనం కిందికి వెళ్తున్నాం, సమయం తక్కువ ఉంది కాబట్టి, మనకు బల్ల ఉంది కాబట్టి. నా ప్రాణమా నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ఈ రోజున ఎంతమంది దేవుని చూడాలనుకుంటున్నారు? దేవా చూడాలనుకుంటే ఎంతోమంది కోరుకుంటున్నాం మనం. అది ఆశ కలిగి ఉండాలి మనం దేవుని చూడాలని. మన దేవుడి మందిరానికి వస్తున్నాం, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఈరోజు నీవు నేను దేవుని చూసి ఉన్నామా? చూడలేనట్లయితే ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, దేవా ఆశ కలిగి ఉన్నాం, ఎందుకు ప్రార్థనలో కళ్ళు మూసుకోమని చెప్తామంటే దేవుడు నీకు కనిపిస్తాడని, దేవుడు నాకు కనిపిస్తాడని. అలా కాకుండా ఎక్కడో మనం ఉంటూ లోకంలో ఇక్కడే ఉంటాం మనమంతా, మనం అంతా కూడా మైండ్ అంతా కూడా బయట భూసంచారం అంతా చేసి ఆ అమ్మాయిని ఇక్కడ ఆరాధన అయిపోతానే కళ్ళు తెరిచేస్తూ ఉంటారు. అలా కాదు దేవుడు కోరుకునేది. ఈ రోజు నన్ను ఆశ కలిగి దేవుని ఎందుకు తృష్ణ గోరి ఉంచే, దేవుని నిన్ను నేను చూడాలని నేను ఆశపడుతున్నానయ్యా అంటే దేవుడు ఖచ్చితంగా నీకు నాకు కనపడతాడు. హల్లెలూయా. అలా కాకుండా మనం అడక్కకన్నానే అమ్మాయిని అన్నం పెట్టదు, పెడతదే? ఎవ్వరు కూడా పెట్టడు. నీ అవస్థ నాకేదో నాకు అస్సలు తెలియదు, కానీ దేవుడికి తెలుసు, పైన ఆయనకు సమస్తం తెలుసు. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలకి ఏదిగా కలిగి ఉన్నదో అది సమస్తం ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో తృష్ణ గురించి దేవుని మీద ఆశపడితే, దేవుని చూడాలంటే ఈ ఈ దినమున పునరుద్ధరణ ఆదివార దినమున పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతున్నాడు. ఆయన ఎట్టి దర్శనంలో నువ్వు చూడాలనుకుంటే ఆ దర్శనం మీకు దయచేస్తున్నాడు. హల్లెలూయా. నా అనుభవం చెప్తాను, నేను దేవుడు దర్శనం చూసేంత వరకు ఆరాధనలు ముగించాను. నేను ఆయన వెలుగు చూసేంతవరకు ఆరాధన ముంచాను. ఎవరేమన్నా అనుకొని టైం పని don't care. నా ఆధీనంలో నేను ఆత్మ ఉంచుకొని నా సమయాన్ని నేను దేవుని చూసి ఆరాధన ముగిస్తాను. అట్ట అనుభవంలోకి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మనం చూస్తున్నాం, లా కిందికి వెళ్తున్నాం.
మూడో వచనం నాన్న, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించుచున్నది. జీవము కంటే ఉత్తమమని దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాస్తున్నాడు. మరి ఎవరిని మనం స్తుతించాలంటే యేసయ్యను స్తుతించాలి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్తుతిద్దాం. ఆరో వచనం చూసుకుందాం నాన్న. కాగా నా జీవితకాలం అంతయు నేను ఇలాగ నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదను. మరి జీవితకాలం అంతా కూడా ఆయన స్తుతించేవారముగా, ఆయన ఘనపరిచేవారముగా, ఆయన మహిమపరిచేవారముగా రెండు చేతులు పైకెత్తి మనం ఆరాధించేవారంగా ఉండాలంటే దేవుడికి. చాలామంది ప్రారంభ ప్రార్థన అంటే మరి నోర్లన్నీ ఇంట్లో పెట్టొస్తుంది కాబట్టి ప్రారంభ ప్రార్థన చేయలేం. ఆరాధనలో రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయమంటే రెండు చేతులు ఇంట్లో ఉంటాయి. అందుకే ఇక్కడ మనము ఆరాధన చేయలేం. చేతులు మందిరంలో ఉంటే ఆరాధన అనగానే రెండు చేతులు దేవునికి స్తుతిస్తాం కదా, అవునా కదా? ఆశీర్వాదం. ఒకసారి దైవ సేవకులు మాట్లాడి ఉన్నాడు. ఒక సహోదరి అంట చేతులెత్తి ప్రార్థన చేయకుండా మరి ఆ చేతులు ఏమైపోయినా మనం అన్నీ కూడా విన్నాం, అవునా కదా? మనకిచ్చింది దేవుడు. మీరు చూస్తారో లేదో మళ్ళీ నేను చెప్తున్నాను, బైబిల్ మిషన్ వాళ్ళు చూడండి, నేల బండ మీద కూర్చుంటారు వాళ్ళు, నేల మట్టిలో కూర్చొని తింటారు అన్నం వాళ్ళు, మట్టిలో ఎర్ర మట్టిలో కూర్చొని తింటారు అన్నం. నేను చూస్తున్నా ఓపెనింగ్కి నేను వెళ్ళినప్పుడు, దువ్వూరులో వెళ్ళినప్పుడు కొన్ని లక్షల మంది ఈ రోజున గుడారాల పండుగ చూస్తున్నారు. ప్రభుత్వమే ఆశ్చర్యపోతూ ఉన్నది, ఈ జనం ఎక్కడి నుంచి వచ్చారు, ఇంతమంది క్రైస్తవులు ఉన్నారా, అయ్యో ఇక్కడ ఏదో మహిమ మహిమ జరుగుతుంది, ఈ మహిమ ఏదో మేము తెలుసుకోవాలని మంత్రులు రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. మరి యేసయ్య నువ్వు తెలుసుకున్నావు, నేను తెలుసుకున్నా. ఆయన మహిమ నువ్వు చూడలేదా, నేను చూడలేదా? కొన్ని లక్షల మంది ఆ ప్రాంతంలో మట్టిలో కూర్చొని ఈరోజు ఆరాధిస్తున్నారు. ఈ కోవిడ్ దేశంలో చక్కటి కార్పెట్ వేసి, ఏసీలేసి, వాహనాలు ఇంటి దగ్గర పంపించి, వాళ్ళు తీసుకొచ్చి చక్కటి భోజనం పెట్టి మళ్ళీ మీ దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఎంత దేవుడి దేశం కానీ దేశంలో పుట్టుపొడుచు వచ్చిన మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వాదం ఇచ్చాడు. ఆశీర్వాదాన్ని ఉపయోగించుకోకుండా లోకంలో తిరుగులాడేవారు అనేక మంది ఉన్నారు. ఇక్కడున్న దైవసేవకులు మీరు చూడవద్దు, ఇక్కడున్న ఆత్మీయ తల్లిదండ్రులు మీ వైపు మీరు చూడవద్దు, మీకోసం ప్రాణం పెట్టిన దేవుడి వైపు చూడండి. జీవితకాలం అంతా, నీ జీవితకాలం అంతా, నా జీవితకాలం అంతా కూడా దేవుని స్తుతించేవారముగా, ఘనపరిచేవారంగా ఉండాలనేది ఈ రాత్రికాల సమయం దేవుడు కోరుకుంటున్నాడు. మనం కిందికి మనం చూసినట్లయితే, కిందికి చూసిన నీ నామమును బట్టి నేను చేతులు ఎత్తుతున్నాను. దేవుని నామమును బట్టి ఆయన స్తుతించడానికి రెండు చేతులు మనకిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు లేని వారు ఎంతోమంది ఉన్నారు, అవునా కాదా? కాళ్ళు లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజున మీటింగులు జరుగుతూ ఉంటే దోగాడుతూ వెళ్తూ ఉన్నారు. దేవుడి మీద నమ్మకంతో చూస్తున్నారు, యూట్యూబ్లో అన్నీ చూస్తున్నారు మీరు. ఎంత వేల జనం, చేతులు లేని వారు, కాళ్ళు లేని వారు మరి వెళ్తూ ఉన్నారు. మనకు చక్కటి చేతులు ఇచ్చాడు, చక్కటి కాళ్ళు ఇచ్చాడు, చక్కటి సంపాదన ఇచ్చాడు, ఐశ్వర్యవంత విలాసవంతమైన జీవితం కోడి దేశంలో మనకి ఇచ్చే ఉన్నాడు. కొద్ది ఏదైనా ఉందంటే ఆ కొదువును బట్టి మనం ప్రార్థించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మనం ఇక్కడ చూస్తే గనా, నీవు నాకు సహాయకుడై ఇంటివి, నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధన చేసేదను. నీవు నాకు సహాయకుడుగా, మరి నీకు ఇంకేం కావాలి నీకు? ఆయనే చెప్తున్నాడు, నేను నీకు సహాయకుడుగా ఉంటానని. ఈ రాత్రికాల సమయంలో నీకు ఏది అవసరం ఉందో ఆయనకు మనకున్నప్పుడు మనకి ఏ కొదువ ఉండదు. దేవుడు మందిరానికి ఏడుస్తూ వస్తారు. ఇక్కడ సాక్ష్యాలు చెప్పేటప్పుడు ఏడుస్తారు. మరి ఎందుకు ఏడవాలి? ఆయన సహాయకుడు ఉన్నప్పుడు ఎందుకు ఏడాలి? ఏడవకూడదు మనము. దేవుడు మందిరానికి వచ్చినప్పుడు సంతోషముగా ఆనందముగా రావాలి. ఎందుకంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదమును, ఆయన ఇచ్చే సంతోషమును మనం పొందుకోవాలి కాబట్టి. హల్లెలూయా. మనం కింద చూసినట్లయితే, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. ఈ రోజున ఆయన వెంబడించేవారు అతి తక్కువ మంది. చూడండి, ఓసన్న గారు ఎంత ఆయన లేకపోయినప్పుడు కూడా ఆయన వెంబడించిన వారు ఈ రోజున కోట్ల మంది, లక్షల మంది మరి మందిరంలో చూస్తున్నాం కదా, మట్టి ప్రాంతంలో అక్కడికి వెళ్ళి ఎంతగానో ఆయన వెంబడించిన వారు అనేక మంది ఉన్నారు. ఎక్కడే కానీ కలర్ డ్రెస్ ఉందా? ఎక్కడే కానీ కలర్ కలర్ డ్రెస్ లేదు. ఉందా? చూస్తున్నారు మీరు, యూట్యూబ్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా తెల్ల డ్రెస్సే. మన వాళ్ళు కోవిడ్ దేశంలో తెల్ల డ్రెస్ వేసుకొని బళ్ళ ఆరాధన కంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వేసుకొస్తారు. ఎందుకంటే మాకు డబ్బు, మాకు గర్వం. అది కాదు. ఈరోజు అన్ని లక్షల మంది కూడా ఎక్కడే కానీ ఒక కలర్ వస్త్రం కనిపించింది మీకు చూసినంత దూరంలో. మళ్ళీ వాళ్ళు పేదవారే కదా, వాళ్ళు ఎందుకు వాళ్ళు వేసుకొని వస్తున్నారు? దేవుడికి లోబడి, దైవ సేవకుడు లోబడి, దైవ సేవకుడు చెప్పిన ప్రతి మాట కూడా వాళ్ళు లోబడి ప్రతి ఒక్కరు పరిగెత్తు పరిగెత్తు అన్నాలు వడ్డిస్తూ ఉన్నారు లక్షల మందికి. నీలాగా నాలాగా కూర్చుంటే అంతమందికి వడ్డించేవారు ఎక్కడున్నారో చెప్పండి. అందుకే ఎదిగే కొద్దీ దేవుడు ఒదిగి ఉండమన్నాడు. నీకు ధనం ఇచ్చే కొద్దీ నువ్వు వెచ్చించవద్దు, తగ్గించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఎంత దేవుడు మందిరంలో ఎంత దేవుడికి సేవ చేస్తే అంత ఆశీర్వదించబడతావు. నేనైనా నీవైనా ఎవరమైనా. అంతేగాని వచ్చి కూర్చొని వెళ్ళిపోతే ఆశీర్వాదాలు ఏమీ ఉండవు. ఈరోజు చూస్తున్నాం, అవే కాదు, గుడారాల పండుగ కాదు, సలాంరాజు మీటింగ్లో చూసారా, బైబిల్ మిషన్లో చూసారా, అన్ని చోట్ల చూస్తున్నాం లక్షల మంది.
నీవు నేను కూడా అలాంటి ఆశ కలిగి ఉండాలని, ఆయన వెంబడించేవారు ఉండాలని ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. నాకు సమయం లేదు కాబట్టి వెళ్ళిపోతున్నాను. కింద లాస్ట్ పదకొండవ వచనం, రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయనే తోడని ప్రమాణము చేయు ప్రతివాడు అతిశయులను, అబద్ధములాడు వారి నోరు మూయబడును అంట. ఎవరైతే అబద్ధములాడతారో వారి నోరంట మూయబడుతుందంట. నీవు నేను మూయబడాల్సిన అవసరం లేదు, దేవుడే మూస్తాడని వాక్యం చెప్తుంది. మరి చూస్తుంటే రాజును దేవుని బట్టి సంతోషం, రాజు ఎవరిని బట్టి సంతోషించాడంట? దేవుని బట్టి. రాజే దేవుని బట్టి సంతోషిస్తే నీవు నేను ఎవరిని బట్టి సంతోషించాలి? దేవుని బట్టే. ఇక్కడ సేవకులను బట్టి కాదు సంతోషించాల్సింది, నీకున్న స్నేహితులు బట్టి కాదు సంతోషించాల్సింది, నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి కాదు సంతోషించాల్సింది, దేవుని బట్టి సంతోషించాలని దేవుడు కోరుకుంటున్నాడు. రాజుకు ఈ దేశంలో రాజులు మనకు తెలుసు, వారికి ఏదైనా కొదువు ఉంటుందా? ఏమీ కొదువు ఉండవు. అన్ని దేశాల కంటే కోవిడ్ దేశంలో ఉన్నతమైన రాజులు, దుబాయ్ ఇక్కడ ప్రాంతాలు అన్నీ కూడా వాళ్ళకి ఏ కొదువు ఉండదు. మరి వాళ్ళే దేవుని కోరుకుంటా ఉంటే ఏమీ లేని వాళ్ళు మనం దేవుని కోరుకోం. మరి అమెరికా దేశంలో చూస్తే మొదటిగా వాళ్ళు మార్కులు వేసుకున్నారు, దేవుడికి జీరో వేసినారు. ఈరోజు దేవుడు పైన ఉన్నాడు, వాళ్ళు జీరో అయిపోయినారు. హల్లెలూయా. ఈ రోజున దేవుని బట్టి నీవు జీరో ఉండాలి, దేవుడు పైన ఉండాలి. హల్లెలూయా. అప్పుడే నీవు నేను కూడా హెచ్చించబడతాం, సంఘం హెచ్చించబడుతుంది, మన రాష్ట్రం హెచ్చించబడుతుంది, మన కుటుంబాలు హెచ్చించబడతాయి, మన బిడ్డలు కూడా హెచ్చించబడతారు. ప్రతి అంధకార చీకటి శక్తుల నుంచి దేవుడు విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ మాటలు దేవుడు దీవించును గాక.